జీరో అనుకోవాలండి, జీరో. సో అటువంటి సారా మిషన్లు, అక్రమ సారా మిషన్లు నిర్మల్లో రెండు, ఆదిలాబాద్ ఒకటి. ఈ రోజు పత్రికల్లో బంధించుకునే ఆ పత్రికలు నా దగ్గర లేవనుకోండి, is the fact. Eighty eight December ఇరవై రామారావు గారు ఆదిలాబాద్ టూర్ కంటే ముందు పదమూడు నాడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. మీరు వచ్చే లోపల ఈ అక్రమ సారా మిషన్ నిర్మల్ రెండు, తర్వాత సిర్పూర్ కాగజ్నగర్, ఈ మూడు గిట్ట మీరు చేయకపోతే హైదరాబాద్ నుంచి పత్రికా విలేకరులను, ప్రతిపక్ష నాయకులను తీసుకెళ్లి ఆ సారా మిషన్లు పబ్లిక్ ద్వారా ఏదైతే ఊడబీకి వచ్చి మీ సాగర్ టాకీస్ గేట్ ముందు, సాగర్ టాకీస్ అంటే ఆవిడ ఇంట్లో ఉండేవారు రామారావు గారు. రోడ్ నెంబర్ థర్టీన్ కాదు, థర్టీన్ ఏమో ninety four, but eighty three to eighty eight habits తన సొంత ఇంట్లో ఉండేవారు. దాని ముంగట సాగర్ టాకీస్ ఉండేది. ఇది హ్యాబిట్స్ సాగర్ టాకీస్ గేట్ల ముందు వేస్తా అంటే పద్దెనిమిదికి ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చేశాడు. పద్దెనిమిది నాడు అక్కడ సారా మిషన్లు సీజ్ చేసేసాడు. Z P chairman elected by direct ఎనభై ఏడులో ఎంటైర్ పబ్లిక్ వేయాలని జడ్పీ సిస్టమ్, జిల్లా అందరూ ఓట్లేయాలి. అట్లా ఇరవై ఒక్క జిల్లాలో జడ్పీ చైర్మన్ సిస్టమ్ వచ్చింది, సమితి బై మండల వ్యవస్థ వచ్చింది. సో నేను అడుగుతున్నాను, డిస్టిలరీలు మా హయాంలో ఒకటి బలే, yes hundred percent correct. Distillery ఇవ్వడం తప్పు కాదు, కానీ డిస్టిలరీని క్యాప్చర్ చేసుకొని మీరు ఏ బ్రాండ్లు అయితే దేశమంతా ఉంటాయో అన్ని రాష్ట్రాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత, మ్యాక్డోల్ అనుకోండి, ఓల్డ్ టవర్ అనుకోండి, మ్యాన్షన్ హౌస్ అనుకోండి, పీటర్ స్కాట్ అనుకోండి, తర్వాత ఏదైతుందో లోకల్ బ్రాండ్ అంటే ఇప్పుడు భూమి భూమి గిమ్ములు పెట్టింది కదా, మా దగ్గర కూడా లోకల్గా ఉంటాయి. ప్రెసిడెంట్, లంబాడి. మేము ఎనభైలో హోల్సేల్ చేసినప్పుడు మాకు మూడు రూపాయలకు వస్తుండే క్వార్టర్, దాన్ని మేము ఆరు రూపాయలకి ఇచ్చేవాళ్ళం రిటైల్ షాపులు. వాళ్ళ మీద పదకొండు రూపాయలకు అమ్మేవాళ్ళు. ఈ రోజు ఇప్పుడు నైన్టీ నైన్ ప్రభుత్వం ఉంటుంది, వన్ నాట్ ఫైవ్, మొన్నటి వరకు రెండు వందల ముప్పై ఐదు. సో ఈ local local alcohol government allot చేస్తుంది. దానికి ఏదైతుందో ఆ స్పిరిట్ లో కొంత మెడిసిన్ టైప్ వేస్తారు, దానికి ఓ లేబుల్ పెట్టుకుంటారు, అదేదైతుందో చీప్ లిక్కర్ అంటారు. చీప్ లిక్కర్ రెండు వందల ముప్పై. ఇప్పుడు అంతకుముందు గవర్నమెంట్ రాకముందు తెలుగుదేశం ప్రభుత్వంలో తొంభై ఉంది, ఇప్పుడు తొంభై ఏడు వన్ నాట్ ఫైవ్ అయింది, అంటే ఒక వంద ముప్పై. సో ఇది భారతదేశ చరిత్రలో ఒక మేము ఒక మెమో తీసుకోవాలంటే నిత్యులు అంటే అరవై తొమ్మిది డెబ్బై ఖచ్చితంగా స్టేట్ బ్యాంక్ లో చాలా కట్టాలి. ఈ రోజు టీ కొట్టుకుపోతే పది రూపాయలకు డిజిటల్ ఏది గూగుల్ పేనా ఫోన్ పే అంటున్నాం, పది రూపాయలు ఒక సిగరెట్ ఒక సిగరెట్ తీసుకుంటే చేస్తున్నాం. ఎందుకు క్యాష్ చేసినావు, కారణం ఏంటి అంటే నీకు డిజిటల్ పేమెంట్ లో ఇస్తే నష్టం ఏమొచ్చింది, క్యాష్ పేమెంట్ చేయడానికి కారణం ఏంటి, దాని మీద ఏమైనా డిస్కస్ జరిగిందా? అది ప్రజలకు వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా, అంబటి రాంబాబు చెప్తారా, సారా మామూలు బ్రాండీ షాపులు చేసిన బొత్స సత్యనారాయణ గారు నాగేశ్వరరావు చెప్తారా? ఎక్కడ వేదిక పెట్టారు?
నేను వాళ్ళతో కలిసి పనిచేసిన వాడిని, పౌరుణ్ణి. ఇది అన్యాయం జరిగిందనేది నేను చెప్పడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చినాక పేపర్లు చూసిన, మా దగ్గర రావడం లేదు సార్. ఒరిజినల్గా ఏదైతుందో ఒక లిక్కర్ మ్యాక్డెల్ విసుకుంది అనుకోండి, కేస్ కేస్ అంటే పన్నెండు ఫుల్ బాటిల్ ఉంటే కేస్ అంటారు, ఆరు వందల రూపాయలు. ఎక్కడ మ్యాక్డెల్ తెలంగాణలో ఇచ్చిన, కేరళలో ఇచ్చిన, కర్ణాటకలో ఇచ్చిన, తమిళనాడు ఇచ్చిన, మహారాష్ట్ర ఇచ్చిన, ఇక్కడ ఎంత పదమూడు వందలు. ఈ ఏడు వందలు డైరెక్ట్ గా ప్రభుత్వం పర్చేజ్ చేస్తుంది, ప్రభుత్వం పే చేస్తుంది, హోల్సేల్ ప్రభుత్వం కనుక, రిటైల్ కూడా ప్రభుత్వమే. ఈ ఏడు వందలు మళ్ళీ డైరెక్ట్ క్యాష్ డ్రా చేసేది అవుతుందో ఇతనికి వస్తుంది కిక్ బ్యాక్. నిన్న ప్రముఖంగా ఏదైతుందో ఆంధ్రజ్యోతిలో అండ్ ఈనాడులో ఏదైతుందో ప్రముఖంగా వచ్చింది. అది కంపెనీస్, ఏ ఏ కంపెనీస్ ఈ విధంగా ఏదైతుందో అంటే దాదాపు ఒక కేసు మీద ఫుల్ బాటిల్స్ అయితే పన్నెండు, హాఫ్ అయితే ఇరవై నాలుగు, క్వార్టర్ అయితే నలభై ఎనిమిది కేసు అంటారు దాన్ని. కేసు ఒక బాటిల్ వస్తాయి. ఫుల్ బాటిల్కి ఏదైతుందో ఏడు వందలు ఉంటే హాఫ్ బాటిల్కి ఏదైతే ఈ label charge and bottle charge ఉంటుంది కదా, పదిహేను ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటుంది. క్వార్టర్కి ఏదైతుందో ఒక ముప్పై రూపాయలు ఉంటుంది. ఏడు వందలు ఉంటే ఏడు వందల ఇరవై, ఏడు వందల యాభై అవుతుంది. ఈ విధంగా ఏదైతుందో కిక్ బ్యాక్స్. ఈ రోజు కొన్ని పత్రికల్లో కథనాలు చూసినప్పుడు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలే కిక్ బ్యాక్ అనేది స్టోరీ వస్తుంది. లీకులు లక్ష కోట్ల తొంభై తొమ్మిది వేల కోట్లు అంటే దాదాపు లక్ష కోట్లు క్యాష్ బిజినెస్ అయింది total four and half years. ఎందుకు క్యాష్ బిజినెస్ అయింది? Ninety four ninety five percent cash business అయింది. ఎందుకు క్యాష్ అయింది? ఈ రోజు ఎక్సైజ్ యాక్షన్ ఎందుకంటే పూర్వం ఇరవై ఏళ్ళ కిందనే క్యాష్ తీసుకోగానే కావాలి కాదు, డీడీ చేయాలి, డీడీ తయారు చేయాలి. ఈ రోజు పోలీస్ ఏదైనా చాలాన్ చేసింది అనుకోండి, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు క్యాష్. ఇంతకుముందు రిసిప్ట్ ఉంటుండే, ఇప్పుడు రిసిప్ట్ లేదు. రిసిప్ట్ పోయి ఏదైతుందో ఇదే ఫోన్ పేనా గూగుల్ పేనా చేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు క్యాష్ను ట్రాన్సాక్షన్ ఎందుకు చేసిండ్రు? ఇది వివరణ ఇవ్వవలసిన ప్రజలకు అవసరం ఉంది. దానివల్ల మీకు డిజిటల్ పేమెంట్ వల్ల ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏమి అభ్యంతరము, ఏమైనా నష్టం వస్తుందా, క్యాష్ వల్ల ఏం వెసులుబాటు అవుతుంది, ఇది చెప్పవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఖచ్చితంగా దీంట్లో క్లారిటీగా బంగారం డొల్ల కంపెనీ ఇదివరకు ఏదైతుందో సిమెంట్ కంపెనీ పెట్టినప్పుడు ఇండియా సిమెంట్, దాల్మియా, మెట్రిక్ ప్రసాద్, ఇంకా పలువురు ఏదైతుందో పెట్టుబడులు పెట్టారు. పెట్టినాక ఏమైంది, ఒక company French company company fifty one percent forty nine ఆయన మేనేజ్మెంట్ వీళ్ళది. ఏం చేశాడు, ఇండియా సిమెంట్ నూట పది కోట్లు పెట్టిండు. ఆయనకు వచ్చింది ఎంత, రెండు వందలు. రెండు వందల కోట్లు వైట్ ఏదైతుందో ఆయనకు వచ్చింది. బట్ ఆ రెండు వందల కోట్లు మళ్ళా ఏదైతుందో క్యాష్ గా రిటర్న్ తీసుకున్నాడు ఇండియా సిమెంట్ కానీ దాల్మియా కానీ. అదే అదే సేమ్ పద్ధతిలో ఏ విధంగా అయితే సిమెంట్ కంపెనీలో కానీ సాక్షిలో కానీ పెట్టుబడులు ఎలాగైతే వచ్చినాయో ఇదే సిస్టమ్ ఏదైతుందో ఈ లిక్కర్ పాలసీలో కూడా సేమ్ అడాప్ట్ చేయడం జరిగింది. నేను అడుగుతున్నాను, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు ఎస్పీవై రెడ్డి గారి అల్లుడు బిడ్డనిచ్చింది, అది మీరు టేక్ ఓవర్ చేసి మీరు ఏదైతుందో బ్రాండ్ చేసిందా వాస్తవా కాదా? ఈ రోజు పాలసీ డిసిషన్ అనేది ప్రభుత్వం అయితే సబ్ కమిటీ, అధికారులు, ఎక్సైజ్ అధికారులు. విజయసాయి రెడ్డి గారి ఇంట్లో హైదరాబాద్ కూర్చుని డిస్కషన్ జరిగిందని ఆయన ఓపెన్ చెప్పాడు. ఇక్కడ ఒకసారి జరిగింది, తర్వాత నేను దాని గురించి పట్టించుకోలే. ఇప్పుడు కొంతే చెప్పాను, రాబోయే రోజుల్లో మొత్తం బట్టలు ఎక్కడికక్కడికి ఇస్తా అని చెప్పాడు. కర్త కర్మ ఎవ్రీథింగ్ రాజ్ కసిరెడ్డి అని చెప్పాడు. ఈ రోజు రన్ చేసింది రాజ్ కసిరెడ్డి. కరెక్ట్ గా టెలిఫోన్ దొరికాయి, కన్వర్జేషన్ దొరికింది. డోలా కంపెనీలకు ఏదైతుందో బంగారం ఏదైతుందో డిస్టిలరీ కంపెనీలు బంగారం కొని బంగారం ఎట్లా చేసిండ్రు, ఇవన్నీ బయటకు వచ్చాయి. ఖచ్చితంగా దీంట్లో ఏదైతుందో దొరికిపోయారు. కాకుండా మీ పార్టీ పక్షాన్ని మీరు ఈ రోజు డిస్టిలరీలు ఇవ్వలేదు, డిస్టిలరీ ఇచ్చే అవసరం లేదు, డిస్టిలరీ కంట్రోల్ మీరు పెట్టుకున్నారు. ఈ రోజు McDowell whisky entire south Kerala, Karnataka, Andhra, Telangana and Tamil Nadu Magunta Subbarami Reddy గారి నుంచి మొదలుకొని ఇప్పుడు వాళ్ళ కుటుంబమే నడుపుతున్నది. ఆ బ్రాండ్ మూడున్నర సంవత్సరాలు మ్యాక్డోవెల్ విస్కీ అనేది మీరందరూ సాక్షి సార్. ప్రిన్స్ కార్డ్ దొరికిందా? మ్యాక్డోవెల్ విస్కీ దొరికిందా? మ్యాన్సన్ దొరికిందా? టీషర్ట్ దొరికిందా? అన్ని ఎక్కడో బ్రాండ్లు పెట్టేది అవుతుందో, అడ్డగోలు రేట్లు వేసేది అవుతుందో, డిస్టిలరీలు కంట్రోల్ చేసుకున్నావు, కొన్ని నువ్వే రన్ చేసినావు. ఈ రోజు శరత్ చంద్ర రెడ్డి అఫీషియల్ గా అఫీషియల్ గా అఫీషియల్ గా వంద పది కోట్లు అఫీషియల్ గా వైట్ మనీ ఇచ్చాడు. దాంట్లో సజ్జల గారికి నలభై ఐదు, ఇంకో అదాని అనే ఆయనకి ఏదైతుందో యాభై ఐదు, నూట పది. ఆ నలభై ఐదులో ఒక రాజకీయ నాయకుడికి ఐదు లక్షలు ఐదు కోట్లు క్యాష్ గా, మూడు ఐదు కోట్లు క్యాష్ గా, మూడు కోట్లు వైట్ ట్రాన్స్ఫర్ చేసింది. అంటే ఆయనకు లోన్ ఇప్పించినందుకు ఎనిమిది కోట్లు ఏదైతుందో ఆయన ఎందుకు తీసుకున్నారు? వాళ్ళు వర్కింగ్ క్యాపిటల్ రన్ చేయాలి కదా సార్ డిస్టిలరీ. అది సిక్కుండే నంద్యాల ఎస్పీ రెడ్డి అని ఎంపీ గారు ఉండేది, వారిది ఏదైతుందో ఆ డిస్టిలరీ. ఈ విధంగా ఏదైతుందో ఖచ్చితంగా దీంట్లో మూడు వేల రెండు వందల కోట్లు కాదు, పూర్తి ఎంక్వైరీ అయినాక మీరు మళ్ళీ నేను వస్తాను వారం పది రోజులకు, ఇవన్నీ వచ్చినాక కొన్ని ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు అంటే ఒకటేమో మోర్ దెన్ ఆరు వందల నుంచి పదమూడు వందల నుంచి ఏడు వందలు క్యాష్, మళ్ళీ ఈ ఆరు వందలకి ఎవరైతే సప్లై ఇస్తుందో దాంట్లో పర్సంటేజ్. సో ఈ విధంగా ఏదైతుందో ప్రజల ఈ రోజు నేను షాపులు తక్కువ చేసిన అంటున్నాను. ఏం చెప్పారు మీరు ఎన్నికల్లో? విడతల వారీగా మేమేతుందో వచ్చే ఎన్నికల్లో సంపూర్ణ మద్య నిషేధంతో ఎన్నికలు పోతారు. అటువంటిది ముప్పై వేల కోట్లు టర్న్ ఓవర్ ఎంత అవుతుంది ఐదేళ్లలో ఇన్కమ్ చూపి రాబోయే రోజుల్లో ఈ డబ్బులతో మేము పే చేస్తామని only excise breweries corporation excise department తరఫున ముప్పై వేల కోట్లు అప్పు తీసుకున్నారు.
మరి నువ్వు చెప్పింది సంపూర్ణ మద్య నిషేధం, రేట్లు హై చేసిన అంటే మధ్య ధర ఉంది. ఏం చేసినావు? హై చేసినావు, మొత్తం చీప్ లిక్కర్ అక్కడ వంద రూపాయలు రెండు వందల ముప్పై, సాయంత్రం ఎనిమిది అయిందంటే తొమ్మిది గంటలకే బంద్. అప్పుడేదైతుంది ఈ స్టాక్ ఖతం అయిపోయింది మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై అదే బ్రాండ్ చేంజ్ సేమ్ అదే. సో ఈ విధంగా పబ్లిక్ లూట్ చేసిండు. ఇప్పటికైనా ప్రజల ముందుకు క్లారిటీ సూటిగా జవాబు చెప్పాలి. ఎందుకు క్యాష్ వ్యాపారం చేసినావు? ప్రభుత్వమే హోల్సేల్, ప్రభుత్వమే రిటైల్, క్యాష్ చేయవలసిన అవసరం ఏంది? డిజిటల్ అంటే ఈ ఫోన్ పేనా గూగుల్ పే ద్వారా నష్టం ఉందా? క్యాష్ వల్ల ఏం లాభం వచ్చింది ప్రభుత్వానికి? ప్రజా ప్రయోజనం వల్ల ఏం లాభం జరిగింది? Very clarity. మీరు లేకపోతే మీ అంబటి రాంబాబు స్పోక్స్ మ్యాన్, లేకపోతే సకల మంత్రి శాఖల మంత్రి ఉన్నాడు కదా సజ్జల, లేదా సారా వ్యాపారం చేసే రైడింగ్ పార్టీ ఒక గన్ మ్యాన్ రౌడీ రౌడీయిజం చేసిన బొత్స సత్యనారాయణ గారు, నాగేశ్వరరావు గారు, యాదవ్ గారు ఏదైతుందో మంత్రి చేశాడు, ఆయన కూడా చాలా మామూలు బ్రాండ్ షాపులు చేశాడు వెస్ట్ గోదావరి, వైజాగ్, హైదరాబాద్. కమాన్ చెప్పండి, డిస్టిలరీ సంబంధం ఎక్కడ మంత్రులు సంతకాలు పెట్టారు, ముఖ్యమంత్రి సంతకం పెట్టాడు, పాలసీ డిసైడ్ చేసేది ప్రభుత్వము, దాన్ని రన్ చేసే అధికారులు, ఏ జీవో వచ్చినా అధికారులతో వస్తుంది, ఎనీ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ కాదు. కనుక ఏదైతుందో దీనికి ఈ ఆంధ్ర ప్రజలే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ నువ్వు సత్యహరిశ్చంద్రునివా ఏంటి, నీ మీద కేసులు బనాయిస్తారా, దీనికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. ఒక ఎక్సైజ్ కాంట్రాక్ట్ చేసిన వారిగా, దీని గురించి తెలిసిన వారిగా ప్రజలకు ఏదైతుందో నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు చేశాను, మళ్ళీ ఏదైతే ఎన్నికల ముందు చేశాను, ఎన్నికల ముందు ఇంటర్వ్యూ చేశాను, బాటల్లో ఫోటోలు తీశాను, షాపులో పోయాను, అవన్నీ కూడా నేను రిలీజ్ చేశాను. ఇప్పుడు డిలీట్ అయినాయి అనుకోండి, బట్ నిన్న వచ్చిన ప్రకారము క్లారిటీ ఈనాడులో అయితే టేబుల్ వచ్చింది, ఏ లిక్కర్కు ఎంత, ఒరిజినల్ కేసు ఎంత, ఈ డూప్లికేట్ కేసు దానికంటే నాసిరకం ఉంటుంది, but double kick back, cash kick back same. ఎలాగైతే సిమెంట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టి వాళ్ళకు అమ్మిన తర్వాత లాభాలు నూట పది పెడితే నూరు, తొంభై పెడితే ఎనభై, దాల్మియా కానీ తర్వాత అది ఇంకో వాళ్ళు మెట్రిక్ ప్రసాద్ కానీ ఇచ్చి మళ్ళీ క్యాష్ తీసుకున్నట్టుగానే సేమ్ ఇదే పద్ధతిలో లిక్కర్లో చేశారు. దీంట్లో ఆ కేసుల్లో ఎక్కడా ఎస్టాబ్లిష్ కాలే ముఖ్యమంత్రి మీద కానీ మంత్రుల మీద ఒత్తిడి చేసినట్టుగా అది మంత్రివర్గం చేసింది, అధికారులు చేశారు, వాళ్ళకే శిక్ష పడినప్పుడు రాజశేఖర రెడ్డి అయిన వాడు లేడు. సో దాంట్లో నేను నేను అనుకుంటున్నా ఆ కేసులో ఆయనకు శిక్ష పడది. IT raid అయితే ఈ సూట్ కేసు కంపెనీలో కానీ ఏదైతే అక్రమం అని దొరికితే ఫైన్ వేసి ఏదైతుందో డిక్లేర్ చేస్తారో దాంట్లో ఉంటుంది. దీంట్లో ఎవరు అతన్ని తప్పించలేరు. క్లారిటీగా అన్ని సాక్ష్యాలు, ఎవ్రీథింగ్, ట్రాన్సాక్షన్, బంగారం ఎడికి పోయింది, డబ్బులు ఎడికి పోయినాయి.
ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి, యువ నాయకుడు లోకేష్ గారిని వారి రెసిడెన్సీలో కలిసి పన్నెండున్నరకు, గతంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి కలిశాను, ఎన్నికల కంటే ముందు వన్ ఇయర్ బిఫోర్ దాదాపు ఒక ఫోర్ టైమ్స్ కలిశాను, ఢిల్లీలో, మంగళగిరిలో, వైజాగ్లో. ఈరోజు కలిసి వారికి కృతజ్ఞతలు చెప్పాను, కంగ్రాచులేషన్స్. ప్రధానమంత్రి గారు నాకు తెలిసినంత వరకు రెండు వేల పద్నాలుగులో ఇప్పటి వరకు దాదాపు పదకొండు సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఏ జాతీయ నాయకులకు కానీ ఒక డిన్నర్ అంటే పిలవచ్చు, బట్ ఒక డిన్నర్ మీటింగ్ పిలిచి ఏకాంతంగా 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 టూ అండ్ హాఫ్ అవర్స్ దాంట్లో రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, తర్వాత లోకేష్ గారు చేస్తున్న పని గురించి సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, తను తెప్పించుకున్న నివేదికలు కానీ రాబోయే రోజుల్లో నేను అనుకుంటున్నా, నేను వారిని కామెంట్ చేయమని లేదు, అడగలేదు, బట్ ఎలివేషన్ స్కైకి తీసుకెళ్ళాడు మోడీ గారు. అంటే భవిష్యత్తులో భవిష్యత్తు ఉంది, కొన్ని సూచనలు కూడా చేసి ఉంటాడు అతనికి, you are the bright future అని. అదేదైతుందో లోకేష్ గారు ఏదైతుందో, కానీ ఈ నేను చూసినంత వరకు రాజకీయాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వస్తుంది, అరవై ఏడు నుంచి క్షుణ్ణంగా రాజకీయాలు పరిశీలిస్తాను, దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యేగా, ఆర్టీసీ చైర్మన్గా చాలా పుస్తకాలు చదివి, పేపర్లు చూసి, బట్ చాలా మంచి ఎలివేషన్ ఇచ్చాడు. దానికోసం అతనికి కంగ్రాచులు చెప్పడానికి వచ్చాను. నిన్న ఈవినింగ్ అపాయింట్మెంట్ వారికి అడగానే వాళ్ళ పిఏకి చెప్పేది కాంటాక్ట్ కమ్మన్నది. ఇలా ట్వెల్వ్ థర్టీకి నేను పోయాను, కలిశాను వారితో. నేను ఫస్ట్ టైం ఫోటోగ్రాఫ్ కూడా ఎప్పుడు దిగలేదు, మీ అందరికి ఫార్వర్డ్ చేస్తాను. సో వారికి చెప్పాను చాలా విషయాలు, కొన్ని పొలిటికల్ కూడా మాట్లాడమనుకుంటే అవి చెప్పే విషయాలు కాదు. నాకుండే అక్కడ జరుగుతున్న పరిణామాలు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఇక్కడున్న public feedback, but we exchanged. కొన్ని గతంలో కలిసినప్పుడు ఒక విషయం మాట్లాడినప్పుడు అది నేను నెక్స్ట్ హైదరాబాద్లో కలిసి ఒక రిపోర్ట్ లెక్క ఇస్తానని చెప్పాను నన్ను అడిగినప్పుడు. సో ఇప్పుడు ఏదైతుందో దాన్ని చేసి మళ్ళీ కూడా ఏదైతుందో ఒక డీటెయిల్ ఆఫ్ డాటా ఇస్తానని చెప్పాను రాబోయే రోజుల్లో. సో అలాగే ఈ లిక్కర్ స్కాండల్ గురించి ఏదైతుందో చాలా బర్నింగ్ ఈ రోజు ఏదైతుందో దేశ చరిత్రలోనే ఒక నేషనల్ మీడియా కానీ, తర్వాత రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాలు కానీ, పక్క రాష్ట్రాలైన కర్ణాటక కానీ ఎక్కడ జరగనంత ఒక విచిత్రమైన పరిణామాలు ఇక్కడ ఏదైతుందో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగాయి. దాని మీద పత్రికల కథనాలు కానీ పత్రికల కథనాలు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతుందో ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి వివరణ ఇచ్చినట్టుగా నాకు ఇద్దరు ప్రెస్ మిత్రులు ఆ ఏమంటారు ట్రోల్స్ అవి పంపించారు. సంతకాలు ఎక్కడ లేవని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నా, ముఖ్యమంత్రో మంత్రో ఏ దానికి సంతకాలు పెట్టారు? ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయాన్ని అధికారులు అమలు చేస్తారు. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, మీకు ఎక్సైజ్ బిజినెస్ చేసిన అనుభవం లేదు, మీ తండ్రి కానీ మీరు కానీ చేయలేదు, కానీ పరిపాలించినప్పుడు ఎక్సైజ్ పాలసీ వచ్చింది. మీ ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా పనిచేసిన బొత్స సత్యనారాయణ గారు కానీ నాగేశ్వరరావు వెస్ట్ గోదావరి కానీ సారా మామూలు చేశారు. సారా మామూలు కూడా ఎనభై మూడు ఎనభై నాలుగులో రైడింగ్ పార్టీ అంటారు బొత్స సత్యనారాయణ. రైడింగ్ పార్టీ అంటే అప్పుడు సారా మామూలు ఉండే ఈ బట్టీలు పెట్టేవారు, ఏది ఇప్ప పువ్వు తర్వాత ఈ టైంలో వీళ్ళతోటి వాటిని అక్రమ సారా గుడంబ అమ్మేవాళ్ళు. దాన్ని ఏదైతుందో ఎక్సైజ్ కాంట్రాక్ట్ ఎవరైతే సారా మామూలు తీసుకుంటాడో అతను ఏదైతుందో ఒక ఓ రౌడీ పార్టీని పెట్టి ఓ జీబులు పెట్టి ఏదైతుందో ఒక కానిస్టేబుల్ ఎక్సైజ్ ఒక పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చి రైడ్ చేసి ఏదైతుందో చేస్తూ ఉంటాడు. రైడింగ్ పార్టీ అంటే మామూలు ఒక ఒక వర్కర్ ఒక గన్మెన్ అనుకో రాదండి బొత్స సత్యనారాయణ. వరంగల్లో వరాల రాజు గారని వెస్ట్ గోదావరి, మాగంటి గారు కూడా అప్పుడు చౌదరి గారు కూడా పెద్ద ఎక్సైజ్ కాంట్రాక్టర్, మా దగ్గర కూడా ఆదిలాబాద్ కరీంనగర్ చేశారు. వారు కూడా నాకు నేను ఎమ్మెల్యే కాకముందు పరిచయం, ఎమ్మెల్యే అయినాక నా కాలేజీ కూడా ఎక్సైజ్ దాంట్లో నేను ఏదైతుందో ఫోర్ ల్యాక్స్ పెద్దపల్లికి రేజ్ చేయడం జరిగింది. తో దాంట్లో పనిచేసిన వాడు ఆయన ఇవాళ అపోజిషన్ లీడర్, కౌన్సిల్లో క్యాబినెట్ స్టేటస్ ఉంది. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఎనభైలో హోల్సేల్ వైన్స్, ఎనభైలో nineteen eighty forty five years back హైదరాబాద్లో మా మిత్రులతో హోల్సేల్ ఒక వైన్ షాప్ పెట్టాను, హోల్సేల్. అలాగే దేవరాజు గారు ముఖ్యమంత్రి, వారు అప్పుడు లైసెన్స్ ఇచ్చారు, స్టార్ట్ అయింది. గుండురావు గారు అయిన తర్వాత ఎనభై ఒకటిలో స్టార్ట్ అయ్యేది కర్ణాటకలో. దేవరాజు గారు గారు పార్లమెంట్లో ఓడిపోగానే ఇందిరాగాంధీతో డిఫర్ అయ్యారు, రాజీనామా చేశాడు. Alcohol quota ethyl estate artificial flower solvent oil, ఆ సారాన్ని ఆల్కహాల్ని ఓ మూడు వందల లీటర్ల నీళ్లు కలిపి ఐదు వందలు ఏదైతుందో సారా అమ్మేవాళ్ళు. అది అంతకుముందు బాటలు ఉండే, రామారావు గారు వచ్చిన తర్వాత బాటలు పోయి పాకెట్లు చేశారు, అక్రమ పాకెట్లు కూడా చేశారు. ఈరోజు దేవేందర్ గౌడ్ వందల కోట్లు సంపాదించింది అక్రమ సారా మిషన్లే. ఇంద్రకరణ్ రెడ్డి గారు మొన్నటిదాకా మంత్రి చేశాడు. అప్పుడు జడ్పీ చైర్మన్ ఉండే ఆదిలాబాద్ ఎయిటీ సెవెన్లో ఆయన అక్రమ సారా మిషన్లు రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వమే సప్లై చేస్తుంది. ప్రభుత్వం సప్లై చేస్తే ఒక లీటర్ అంటే పది ప్యాకెట్లు అనుకోండి, లీటర్ వంద గ్రాములకు ఒక ప్యాకెట్, పది ప్యాకెట్లు గవర్నమెంట్ ఇస్తే డెబ్బై రూపాయలు అనుకోండి. మనమే ఆల్కహాల్ తెచ్చుకొని ఆ సాచెట్ మిషన్లో నీళ్ళు పోసి కొట్టేది ఉంటే ఏదైతుందో సేమ్ అదే టేస్ట్ మనకేదైతుందో ముప్పై.